ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు ఓం శ్రీ గురుభ్యో నమ ఉచ్చిష్ట మహాగణపతిదేవతాభ్యో నమ దేవతాభ్యో నమ కేఎస్ కృష్ణమూర్తి దేవతాభ్యో నమ కేఎం సుబ్రహ్మణ్యం దేవతాభ్యో నమ దేవతాభ్యో నమ సోమశేఖర దేవతాభ్యో నమ మాతృభ్యో నమ పితృభ్యో సర్వేభ్యో నవేభ్యో న పన్నెండు రాసుల్లో రేపు పదిహేడో తారీఖు గురు కర్కాటక రాశి ప్రవేశ సందర్భంగా మేషాదిగా మీనం వరకు ఉండే పన్నెండు రాసులకి ఏ విధమైన ఫలితాలు ఉండవచ్చు అనేటువంటి ఒక అంచనాన్ని మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం మరొక విషయం ఈ ఛానల్ ద్వారా పన్నెండు రాశుల వాళ్ళకి ముఖ్యంగా ఏ ఏ రాశులు వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మరొక్కసారి చర్చించుకుంటే మన ఉభయలకి ఎంతో ఉపయోగదాయకంగా ఉంటాయి అంటే చెప్పినటువంటి దాని యొక్క సత్ఫలితం మీరు పొందాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని మళ్ళా చెప్పడం జరుగుతుంది మనకి ముఖ్యంగా మొట్టమొదటిగా వృషభ రాశికి అష్టమభావ సంబంధం వచ్చింది కాబట్టి అది కొంత ఇబ్బంది కలిగించేటువంటి కార్యక్రమం అంటే వాళ్ళకి సమయం అలాంటిది ఎప్పుడూ నా అంటే కాదండి మీకు డిసెంబర్ ఇంచుమించు డిసెంబర్ దాకా ఈ ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అప్పటి వరకు కూడా మీరు శనికి దానం ఇవ్వడం నువ్వులు అలాగే శనగలు గురువుకి దానివ్వడం మీకు చేసినట్టయితే ఈ దోషం నుంచి చాలా వరకు మీకు నివృత్తి లభిస్తుంది తర్వాత మీకు సింహరాశి వాళ్ళేమో అని చెప్పుకున్నాం ఐదు పన్నెండు అని ఎప్పుడైతే వచ్చిందో ఇది కొంచెం కష్టకాలం వీరికి అని చెప్పిన మీరు ముఖ్యంగా సింహరాజు వాళ్ళు ఆదిత్య హృదయం ఖడ్గమాల ఆతోత్రం చేస్తూ కుజుడికి రవికి గోధుమలు తర్వాత కందులు దానం ఇస్తే కొంత ఉపశమనం జరుగుతుందనేటువంటి అనేటువంటి భావన మీద అలాగే తదుపరి రాసి ధనుర్ రాసి ఒకటి నాలుగు అధిపతి అయినటువంటి గురువు అష్టమంలో ఉండడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైనప్పటికీ కొంతమందికి అందరికీ ఉంటుందని చెప్పండి ఈ అష్ట్రమం అనేటువంటిది కొంతమందికి ఉంటే చతుర్థాది చతుర్థం అష్టమం కాబట్టి కొంత విద్యలో ఏదన్నా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ముందరగానే మనం జాగ్రత్తపడి దానికి తగినటువంటి చర్యలు మనం తీసుకున్నట్టయితే మనం మంచి ప్రద ప్రగతిని పొందేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అశ్రమాన్ని మనం అలా అనుకోవడానికి లేదు అశ్రమం అనేటువంటిది సడన్ అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా అశ్రమం అంటే అకస్మాత్ ధనం అనేటువంటిది మనకి చెప్పవచ్చు ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే మకర రాశి వాళ్ళకి కూడా మూడు పన్నెండు అంటే ఎక్కువ తిరుగుతూ ఉండడం అంటే వాడు చెప్తారు త్రిపాది అని చెప్పి అంటూ ఉంటామే అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా వ్యాపారస్తులకు ఎక్కువగా ఈ పాపం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది తిరగడం మామూలు తిరగడం కంటే కాబట్టి వీళ్ళు ప్లానింగ్ ఎక్కువ చేసుకుని మొత్తం సార్లు వెళ్ళే కంటే తక్కువ సార్లో ఎక్కువ మనం వాటి నుంచి లాభం పొందేటువంటి అవకాశం ఎలా ఉంటుంది అనేటువంటి ప్రణాళిక మనం వేసుకున్నట్టయితే మీకు అన్ని విధాల మీకు ఉపయోగదాయకంగా ఉంటుందని నేను చెప్తున్నాను అష్టమం ఐ మీన్ పన్నెండో భావం వచ్చింది కాబట్టి పన్నెండో భావం అంటేనేమో హాస్పిటలైజేషను ఇలాంటివి ఉండవండి కొంతమంది ఏదైనా ఖచ్చితాలు చేసి వాళ్ళు ఇబ్బందిలో పడి జైలు పాలు అవ్వడం లేదా పోలీస్ స్టేషన్లో పెట్టడం అంటే వాళ్ళందరూ రిలీజ్ అయిపోతారు వాళ్ళందరికీ బెయిల్ రావడం రిలీజ్ అవ్వడం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి తర్వాత స్టేట్ అనేటువంటిది కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోతుంది ఎవరైతే ఉద్యోగం పోగొట్టుకున్నారో వాళ్ళు కూడా ఈ విధంగా ఈ రాసులు ముఖ్యంగా పన్నెండు రాసులు ఈ ముఖ్యమైనటువంటి రాసులు మాత్రమే మనం చెప్పడం కానీ అందరూ కూడా గురు చరిత్ర పారాయణం చేయడం పన్నెండు రాసుల వాళ్ళకి కూడా మంచిది అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే మహానాథ సర్వే జనా సుఖినో భవంతు ఓం తస్స మరొక్క విషయం ఈ ఛానల్ ద్వారా పన్నెండు రాసుల వాళ్ళకి ముఖ్యంగా ఏ ఏ రాసులు వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మరొక్కసారి చర్చించుకుంటే మన ఉభయలకి ఎంతో ఉపయోగదాయకంగా ఉంటాయి అంటే చెప్పినటువంటి దాని యొక్క సత్ఫలితం మీరు పొందాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని మళ్ళా చెప్పడం జరుగుతుంది మనకి ముఖ్యంగా మొట్టమొదటిగా వృషభ రాశికి అష్టమభావ సంబంధం వచ్చింది కాబట్టి అది కొంత ఇబ్బంది కలిగించేటువంటి కార్యక్రమం అంటే వాళ్ళకి సమయం అలాంటిది ఎప్పుడూ నా మాస్టర్ ఉంటే కాదండి మీకు డిసెంబర్ ఇంచుమించు డిసెంబర్ దాకా ఈ ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అప్పటి వరకు కూడా మీరు శనికి దానం ఇవ్వడం నువ్వులు అలాగే శనగలు గురువుకు దానం ఇవ్వడం మీకు చేసినట్టయితే ఈ దోషం నుంచి చాలా వరకు మీకు నివృత్తి లభిస్తుంది తర్వాత మీకు సింహరాశి వాడు ఏమో చెప్పుకున్నాం ఐదు పన్నెండు అని ఎప్పుడైతే వచ్చిందో ఇది కొంచెం కష్టకాలం వీరికి అని చెప్పినా మీరు ముఖ్యంగా సింహరాశి వాళ్ళు ఆదిత్య హృదయం ఖడ్గమాల స్తోత్రం చేస్తూ కుజుడికి రవికి గోధుమలు తర్వాత కందులు దానం ఇస్తే కొంత ఉపశమనం జరుగుతుందనేటువంటి భావన తెలియజేస్తా అలాగే తదుపరి రాసి ధనుర్ రాసి ఒకటి నాలుగు అధిపతి అయినటువంటి గురువు అష్టమంలో ఉండడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైనప్పటికీ కొంతమందికి అందరికీ ఉంటుందని చెప్పండి ఈ అష్ట్రమం అనేటువంటిది కొంతమందికి ఉంటే చతుర్థాది చతుర్థ అష్టమం కాబట్టి కొంత విద్యలో ఏదన్నా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ముందరగానే మనం జాగ్రత్త పడి దానికి తగినటువంటి చర్యలు మనం తీసుకున్నట్టయితే మనం మంచి ప్రగ ప్రగతిని పొందేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అశ్రమాన్ని మనం అలా అనుకోవడానికి లేదు అశ్రమం అనేటువంటిది సడన్ అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా అష్ట్రమం అంటే అకస్మాత్ ధనం అనేటువంటిది మనకి విషయం ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే మకర రాశి వాళ్ళకి కూడా మూడు పన్నెండు అంటే ఎక్కువ తిరుగుతూ ఉండడం అంటే వాడు చెప్తారు త్రిపాది అని చెప్పి అంటూ ఉంటామే అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా వ్యాపారస్తులకి ఎక్కువగా ఈ పాపం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది తిరగడం మామూలు తిరగడం కంటే కూడా కాబట్టి వీళ్ళు ప్లానింగ్ ఎక్కువ చేసుకుని మొత్తం అన్నిసార్లు వెళ్ళే కంటే తక్కువ సార్లో ఎక్కువ మనం వాటి నుంచి లాభం పొందేటువంటి అవకాశం ఎలా ఉంటుంది అనేటువంటి ప్లానింగ్ మనం వేసుకున్నట్టయితే మీకు అన్ని విధాల మీకు ఉపయోగదాయకంగా ఉంటుందని నేను చెప్తున్నాను అష్టమం ఐ మీన్ పన్నెండో భావం వచ్చింది కాబట్టి పన్నెండో భావం అంటేనేమో హాస్పిటలైజేషను ఇలాంటివి ఉండవండి కొంతమంది ఏదైనా ఖచ్చితాలు చేసి వాళ్ళు ఇబ్బందులు పడి జైలు బాయలు అవ్వడం లేదా పోలీస్ స్టేషన్లో పెట్టడం అంటే వాళ్ళందరూ రిలీజ్ అయిపోతారు వాళ్ళందరికీ బెయిల్ రావడం రిలీజ్ అవ్వడం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి తర్వాత రియల్ స్టేట్ అనేటువంటిది కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోతుంది ఎవరైతే ఉద్యోగం పోగొట్టుకున్నారో వాళ్ళు కూడా ఈ విధంగా ఈ రాసులు ముఖ్యంగా పన్నెండు రాసులు ఈ ముఖ్యమైనటువంటి రాసులు మాత్రమే మనం చెప్పడం కానీ అందరూ కూడా గురు చరిత్ర పారాయణం చేయడం పండి రాసులు వాళ్ళకి కూడా మంచిది అంటే గురుబ్రహ్మ గురువిష్ణువు గురుదేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురుడైన మహానాథం సర్వే జనా సుఖినోగవంత్ ఓం తస్స